Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం ప్రాన్స్ మసాలా కర్రీ చేసుకుంటున్నాం. దానికి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ, అలాగే టమాటా, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ తీసుకున్నాము, అలాగే చెక్క, ఇవి తీసుకున్నాం. వీటిని అన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకుని మిక్సీ అనేది వేసుకుందాం. బాండీ పట్టుకుని బాండీలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుని మిక్సీ వేసుకోవాలన్నమాట. కలిపేసుకుని వాటిని బాగా మిక్స్ చేసి మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయి మనకి. చిన్న కొబ్బరి ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. అందులో యాడ్ చేసుకుని వాటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. మళ్ళీ కర్రీలో కూడా మగ్గుతాయి కదా ఇది మనకు ఉల్లిపాయ అనేది, అందుకని ఎక్కువ అవ్వక్కర్లా. ఇంకొంచెం 50-70% అయితే సరిపోతుంది. ఇందాక మసాలా వేపుకున్నాం కదా, అవి ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకుని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్నాక చూద్దాం. మిక్సీ ఇలా మెత్తగా పట్టించుకుని ఉంచుకోవాలి. పొయ్యి మీద వాండి పెట్టి మళ్ళీ మనం ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ చిన్న చిన్న ముక్కల కింద మేము కోసుకుని ఉంచుకున్నాము ఆనియన్స్, అవిని పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకుని, ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి కదా ఉల్లిపాయ. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ కూడా మనం అందులో వేసేసుకుందాం. ఉప్పు వేసుకుని కలుపుకుందాం. కలుపుకుని మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై వేపుకున్నాం కదా. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, అది అందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుని వాటిని కూడా వేగనిద్దాం కొంచెంసేపు. ఎందుకంటే పచ్చి వాసన ఇందాక చాలాసేపు వేపాము కదా, 75% వేపాము కదా, దీంట్లో కూడా కొంచెం మగ్గితే మనకి ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. మొత్తం మిక్సీలో పట్టుకున్నదంతా మొత్తం వేసుకోవాలి. గ్రేవీ బాగుంటుంది మనకి ఎక్కువగా ఇలా పేస్ట్ వేసుకోవడం వల్ల. మామూలుగా కర్రీ అయితే గ్రేవీ అంత రాదు. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే గ్రేవీ బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇందులో ములక్కాడ ముక్కలు వేసుకుందాము. పసుపు కూడా వేసుకున్నాము కొంచెం.
ములక్కాయల ముక్కలు కూడా వేసుకుంటే మనకి బాగుంటుంది కూడా టేస్ట్. మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. కొంచెం మగ్గాక ములక్కాయల ముక్క అప్పుడు ప్రాన్స్ వేసుకుందాం. ఇందులో ప్రాన్స్ వేసుకుందాం. మేము హాఫ్ కేజీ తీసుకున్నాం ప్రాన్స్. ప్రాన్స్ అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇవి కూడా 2 మినిట్స్ మనకి మగ్గాక అప్పుడు కారం వేసుకుందాము. ప్రాన్స్ కూడా. చికెన్ రేట్లు అన్నీ కూడా బాగా తగ్గిపోయాయి కదా, ఎవరూ తినట్లేదు, అందరూ ప్రాన్స్ ఫిష్ వీటి మీద పడ్డారు. అందుకని అవి రేట్లు కూడా బాగా ఎక్కువగా ఉంటున్నాయి. కారం వేసుకుందాం మనం. ఈ స్పూన్తోనే 3.5 స్పూన్స్ వేసాను కారం. తర్వాత మనం టేస్ట్ చూసి కారం ఉప్పు సరిపోయినాయో లేదో చూసుకుని అప్పుడు పడితే వేసుకుందాం. ఎందుకంటే మసాలా వేసాం కదా ఇందులో మనం ఆల్రెడీ, మళ్ళీ ఘాటు ఎక్కువవుతుందేమో అని కారం తక్కువ వేసాను నేను కొంచెం. మనం టేస్ట్ చూసుకుని తర్వాత వేసుకోవచ్చు పడితే. ఇలా బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసుకుందాం.